హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ రిలేషన్షిప్లో మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను ఎనర్జీస్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దేంట్లో నుంచి ఏది వస్తుందో నాకు కూడా తెలియదు. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఆడవారైతే మగవారిలాగా, మగవారైతే ఆడవారిలాగా ఈ రీడింగ్ని అయితే తీసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నా ఛానల్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది క్లోజ్ కావడం అయితే జరిగింది. మీరు ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ వీడియోస్ అయితే రావడం అయితే జరుగుతుంది. నేను ఇది సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. తన యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఫాస్ట్ is over అండి. ఇప్పుడు ప్రజెంట్ తను ఏం చేయబోతున్నారు అనే దాని గురించే చెప్తున్నాను. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుంది. One two three four five six seven eight nine ten. First one అయితే రివీల్ చేస్తున్నానండి. ఫస్ట్ వన్ డెత్ కార్డ్ వచ్చింది. అంటే మీ యొక్క పర్సన్ మళ్ళీ మీతోటి, అంటే ఇప్పటిదాకా మీరు ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది, ఇక మీ లైఫ్లోకి మీ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ రారు అని మీరు అనుకుంటూ ఉన్నారు కదా, బట్ తనైతే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. అంటే ఎండ్ అయిపోయింది అనుకున్నా మళ్ళీ మీ యొక్క బంధం అనేది అది భార్యాభర్తలదైనా, లవర్స్దైనా, లివింగ్లో ఉన్న వాళ్ళ యొక్క రిలేషన్ అయినా, లేదా మీరు ఏదైనా కెరీర్ వైజ్ కెరీర్ వైజ్ అయినా, ఇది మాకు అందది, ఇది మాకు చెందది అనుకున్న ప్రతిదీ కూడా మీకైతే హండ్రెడ్ పర్సెంట్ దక్కబోతుంది. దాంతో మీ లైఫ్ అనేది న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అయితే కాబోతుందండి. ఫస్ట్ వన్ అదే వచ్చింది. సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో డబ్బు పరంగా అన్నీ కూడా సఫిషియెంట్గా ఉండాలి. అంటే స్వార్థం అనేది ఉంటుంది ప్రతి వ్యక్తికి కూడా. అంటే దాంతో మీరు బిల్డ్ అనేది చేసుకుంటారు. మీ యొక్క పర్సన్ కానీ కెరీర్ కానీ ప్రతి ఒక్కటి కూడా మీరు అనుకున్న విధంగా అయితే బిల్డ్ అయితే ఉంటుంది. అంటే రూపుదాల్చుతుంది. మీరు ఏ విధంగా కోరుకుంటున్నారో అదే విధానంగా ఉండడం అయితే జరుగుతుందండి. అలాగే థర్డ్ ఎనర్జీ చూస్తున్నాను.
థర్డ్ వన్ ఎలా వచ్చిందంటే సెవెన్ ఆఫ్ పెంటికల్. అంటే ఎంత మనీ అనేది సఫిషియెంట్గా ఉన్నా కూడా కొన్ని వేళల ఇబ్బందులు పడడం అనేది జరుగుతుంది. అది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే మీ పర్సన్లో మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత, లేదా మీరు కెరీర్ అనేది కొత్తగా స్టార్ట్ చేసిన తర్వాత మీరు కొన్ని అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కోబోతున్నారు అని రావడం అయితే జరిగింది. మీ వ్యక్తిపరంగా చూసినట్లయితే అంటే తనకి ఇంకా కొందరికి ఏంటంటే డైలమా అనేది ఉంటుంది కదా, అసలు ఈ పర్సన్ మా లైఫ్లోకి వస్తారా, అసలు తను మాతోటి కంటిన్యూస్గా ఉంటారా అని మీరు ఏదైనా గోల్స్ పెట్టుకున్న ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటైతే మీరు రీచ్ అవుతారు. దానికి ఆ గమ్యానికి వైపుగానే వెళ్తూ ఉంటారు, ఫ్లో లాగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అనుకున్న ప్రతి ఒక్కటైతే సాధించగలుగుతారు. టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది, బ్యాలెన్స్ అనేది చేయగలుగుతారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది మీకు అవాంతరాలు అనేటివి కలిగించినా వాళ్ళందరినీ కూడా మీరు ఫేస్ చేసుకొని మీరు అనుకున్న గమ్యాన్ని అయితే మీరు చేరగలుగుతారని రావడం అయితే జరిగింది. అలాగే సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే మీరు కొన్ని విషయాలల్లా మీ గతంలో జరిగిన తాలూకు విషయాలను తలుచుకొని అంటే భవిష్యత్తులో మీరు బాధపడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది పర్సన్ విషయమైనా, మనీ వైజ్ అయినా, అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధమైన పెయిన్ అనేది ఉంటుంది. అది శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా ఇన్ని విధాలుగా పెయిన్ అనేది ఉంటుంది. దానితోటి మీరు కొద్ది రోజులైతే బాధతోటి ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే అది టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో మేము అనుకున్న గోల్స్ రీచ్ కావాలి, మా బంధం అనేది బాగుండాలి, మా లైఫ్లోకి ఎలాంటి థర్డ్ పార్టీస్ రాకూడదు, మా ఫ్యామిలీ మేము మట్టుకే సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఎందరో ఉంటారండి. అలాంటిది మీరు చూస్తారా అనే నమ్మకం, ఆశ మీలో ఇప్పటిదాకా కొందరికి చచ్చిపోయి ఉంటుంది. అది మళ్ళీ కంటిన్యూస్ అవుతూ అవుతుంది. మీరు మీ పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా సంతోషంగా అయితే ఉండబోతూ ఉన్నారు. లవర్స్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ వ్యక్తికి కూడా మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అనేది అయితే విపరీతంగా అయితే ఉంది. ప్రేమ అనేది అంటే ఈ వ్యక్తి మా పట్ల ప్రేమతోటి ఉంటారా, మాతోటి గతంలో అన్ని వర్కులు చేపించుకొని పనులు చేపించుకొని మమ్మల్ని ఇప్పుడు మా అంటే ఒక ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వస్తువులాగా తీసి డస్ట్బిన్లో వేయడం అయితే జరిగింది. తనకి ఎలాంటి మోరల్స్ ఎథిక్స్ లేవు, అలాంటి మనిషి ఎలా మారుతారు అని అంటే డెస్టినీ ఎప్పుడు కూడా వాళ్ళ వైపే ఉండదు, అప్పుడప్పుడు మీ వైపు కూడా ఉంటుంది. మెరాకిల్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. ఆ వై ఆ యొక్క వ్యక్తికి ఇప్పుడు కొంత చెడు కర్మ అనేది చూపెట్టే చూడడం, అందువల్ల ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. డెవిల్ కార్డు వచ్చిందండి. మళ్ళీ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళే అవకాశం కూడా చూపిస్తుంది. అంటే మళ్ళీ మీతోటి రీయూనియన్ జరిగిన తర్వాత కొద్ది రోజులు బాగానే ఉండడం, ట్రావెల్ చేయడం, మళ్ళీ తర్వాత తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళేదైతే చూపిస్తుందండి. అలాగే త్రీ ఆఫ్ pentacle energy. అంటే ఎందు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వాళ్ళు కూడా డబ్బు పరమైన ఇబ్బందులు పెట్టేటివి కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. అంటే మీ యొక్క వ్యక్తికి లస్ట్ ఎనర్జీస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. కొంచెము ఎలాగంటే మిగతా వ్యక్తుల కంటే భిన్నమైన వ్యక్తి, అందువల్ల మీకు ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క లెటర్స్ అయితే వేస్తున్నానండి. W letter, I letter, R letter, O letter, M letter, C letter, L letter, U letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి. ఇప్పుడు నెక్స్ట్ టైం వేసేసేటివి, సెకండ్ టైం వేసేటివి వ్యూవర్స్ ఇవి. ఇవి మీవండి వ్యూవర్స్వి. F letter, R letter, C letter, E letter, I letter, Q letter, J letter, Y letter, L letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి. నెక్స్ట్ రాశులు కూడా చూద్దాము. మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క రాశులు. మీ పర్సన్ ఏమో వృషభ రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మిథున రాశి, సింహరాశి, మేషరాశి, మకర రాశి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ వ్యూవర్స్ యొక్క రాశులు, వ్యూవర్స్ యొక్క రాశులు చాలా ఉన్నాయండి. మీనరాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, మేషరాశి, అలాగే మకర రాశి, వృషభ రాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టాయి. డేట్ ఆఫ్ బర్త్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఇవి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty four, nineteen, twenty, thirteen, fourteen, three one thirty one అండి. Twelve, one, nine, sixteen, ten, three, twenty two, twenty five, five, two, twenty nine ఇది రాలేదండి. ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. Viewers eleven, twenty two, ten, twenty one, eighteen, three, twelve, one, five, twenty eight, twenty, sixteen, nine, thirty one, four ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో చూద్దాం. మీకు ఏంజిల్స్ ఏం మెసేజ్ ఇస్తా? కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయి ఉండండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ యొక్క ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ వస్తుంది బట్ మీరు దాన్ని గమనించడం లేదు. హ్యాపీ ఫ్యామిలీ, మీరు మీ పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా కూడా ఉండబోతున్నారు. ఇక్కడ కూడా టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే చూపెట్టిందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు దేని గురించి మీకైతే చాలా తెలుసు అనుకుంటున్నారో అదైతే తెలియదు, ఇంకెక్కువగా మ్యాటర్ అనేది సేకరించండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ చేయండి, అప్పుడే మీ ప్రాబ్లం అయితే సార్ట్ అవుట్ అయితే అవుతుందని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. రాశుల వారి పరంగా చూసినట్లయితే ప్రతి రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది చూద్దాం. మేషరాశి వాళ్ళకి ఇన్ సిక్స్టీన్ డేస్లో మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్ అనేది రాబోతుందండి వ్యూవర్స్కి. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఇన్ సిక్స్టీ డేస్ పీరియడ్ అయితే చూపిస్తుంది. అలాగే నెక్స్ట్ మిథున రాశి వాళ్ళకి లాంగ్ టైం నీడ్ పేషెన్సీ, మీరు చాలా పేషెన్స్ తోటి అయితే ఉండండి ఓపిక్గా అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి with in forty eight hours అని రావడం అయితే జరిగిందండి. అలాగే సింహరాశి వాళ్ళకి మీకేమో confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి మీకేమో ఇన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి within nine months period అయితే వస్తుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి, స్కార్పియో వాళ్ళకి అప్ టు నెక్స్ట్ ఆగస్ట్ అని రావడం అయితే జరిగింది. అలాగే ధనస్సు రాశి సాజిటేరియస్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి in seventy two hours things will be in your favour, అంటే డెబ్బై రెండు గంటల్లో పరిస్థితులు అనేటివి మీకు అనుకూలంగా అయితే మారబోతూ ఉన్నాయని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. అలాగే నెక్స్ట్ ఏమో కుంభరాశి వాళ్ళకి మోర్ దాన్ వన్ ఇయర్ అని అయితే చూపిస్తుంది. అలాగే మీనరాశి స్పైసీస్ వాళ్ళకి ఇన్ ట్వంటీ టూ డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.